హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారాన్ని అయితే ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు, అలాగే చిన్నపిల్లలు కూడా కాకరకాయ తినడానికి మారం చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారికి ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం అయితే ముందుగా నేను ఇక్కడ పావు కేజీ కాకరకాయలను అయితే తీసుకున్నాను. వీటిని పైన చెక్కు లైట్గా తీసేసి, అలాగే లోపల గింజలు కూడా తీసేసి ఈ విధంగా కొంచెం మందపాటి రౌండ్ ముక్కల్లాగా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వీటిలో కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకొని కలిపి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా కలపడం వల్ల ఇందులో చేదు వాటర్ అంతా పోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఇందులోనే 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక అర స్పూను జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, ఒక 2 నుంచి 3 స్పూన్లు కారం కూడా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని అయితే వీలైనంత మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు మనకి కాకరకాయల్లోకి ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే మరొకసారి కలుపుకొని ఈ విధంగా చేతితో గట్టిగా పిండుకుంటే ఇందులోంచి వాటర్ అంతా పోతుంది. ఈ విధంగా వాటర్ పిండుకోవడం వల్ల కాకరకాయలు చేదు ఉండకుండా ఉంటాయి. మాకు కాకరకాయలు అంటే ఇష్టం, చేదున్నా పర్లేదు అనుకుంటే ఇలా ఉప్పు పసుపు వేయకుండా డైరెక్ట్గా ముక్కలు కట్ చేసుకుని అయితే వండుకోవచ్చు. ఇలా పిండుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరిగిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కలు అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే వీటిని ఆయిల్లోనే మంచిగా మగ్గించుకోవాలి. ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ఈ ఉల్లికారం అంత టేస్టీగా ఉంటుంది. కొద్దిగా టైం పడుతుంది కానీ మంచిగా అయితే ఫ్రై చేసుకోండి. ఒక 5 నుంచి 10 నిమిషాలు ఇలాగే మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఇవి మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇప్పుడు కొద్దిగా కలర్ కూడా మారి మనకి ఫ్రై అయినట్లు తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇలాగ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ముక్కలను అయితే ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లికారాన్ని ఈ కాకరకాయ ముక్కల్లోకి అయితే నేను చూపిస్తున్న విధంగా అయితే స్టఫ్ చేసుకోండి. ఇలాగే మొత్తం కాకరకాయ ముక్కలు అన్నట్లో కూడా ఉల్లికారాన్ని అయితే పట్టించాలి. ఈ విధంగానే మొత్తం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కళాయిలో ఇంకా నేను ఎక్స్ట్రా ఆయిల్ ఏం వేయట్లేదు, ఆయిల్తోనే మనకి బాగా ఫ్రై అయిపోతుంది. ఆల్రెడీ ఉడికిన కాకరకాయ ముక్కలే కాబట్టి ఈ ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు అదే ఆయిల్లో స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే వేసుకొని మిగిలిన ఉల్లికారం ఉంది కదా, దాన్ని కూడా వాటి పైన వేసుకోండి. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి వీటిని మంచిగా ఉల్లికారం పచ్చివాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలి. ఇలాగే ఒక 5 నుంచి 10 నిమిషాలు టైం అయితే పడుతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండా. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండి ఇది కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని మరో 2-3 నిమిషాలు అయితే వేయించుకోవాలి.
చూడండి, 2 నిమిషాల తర్వాత ఇది మంచిగా ఫ్రై అయింది కదా. ఈ విధంగా బాగా వేగిన తర్వాత మీ దగ్గర ఉంటే కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ ఉల్లికారం వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరికైనా కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ కాకరకాయ ఉల్లికారాన్ని ఇంట్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.